ఏ మామా?
అల్లుడు.
ఇది ఇప్పుడు నాలుగైదు ఊర్ల.
అవు.
ఆ?
అవు.
నాలుగైదు ఊర్ల, ఒక ఊర్లో పొట్టి ఎంటికలు తీస్తున్నా, అది తీస్తున్నా అని వాళ్ళకి భంగం లేపుతివి.
అవు, అవు.
ఇంకో సాట పోయి ఏదో నా బర్త్‌డే గిర్త్‌డే అని ఆడ భంగం లేపుతివి.
అవు, అవు.
ఒక్కొక్క సాట ఒక్కొక్క రకంగా భంగం లేపుతున్నావు జనాలకి.
అవు.
ఇది కొత్త ఊరు, నువ్వు చూసి ఉండాలా.
సరే, సరే, సరే.
ఆ?
అలాగే.
నీకు నచ్చ చెప్పి, నచ్చ చెప్పి, నచ్చ చెప్పి, నా తెల్లగడ్డం నల్లగడం తెల్లగా అయిపోయింది.
సరే, ఏదో ఒకటి అయిందిలే.
ఇప్పుడు నువ్వు జాగ్రత్త ఉండాలా. నేను పోయేస్తా.
సరే, సరే.
ఏమంటా?
పోయిరా, పోయిరా. ఏం పర్లేదు, పోయిరా.
అదే, నేను పోయేస్తున్నా చూడు.
సరే అల్లుడు. జాగ్రత్త నువ్వు కూడా.
ఆ, ఉంటా.
Okay, okay. అబ్బా, ఎంత పనా! మా అల్లుడు చూసేవా వెళ్ళిపాయా, నేనేమో ఒక్కనైపోతి. నాకు కడుపులో ఉన్న మాటలు బయటికి రాకపోతే, చెప్పకపోతే ఎవరికన్నా నాకు ఉండబుద్ధి కాదు. ఎట్లా చేయాలబ్బా? అబ్బా, సరే, సరే. ఇక్కడ ఎవరో ఇద్దరు బకరనాయలు ఉండరు. నా మాటల్ని బయటకు కక్కదా, అంతే కదా, పోతాను, వాళ్ళ దగ్గర పోతాను.
ఏమయ్యా షెకావతు?
చెప్పు.
కూతురు పెళ్ళి ఏమో చాలా జబర్దస్త్ చేసి మరి.
చేసినా మళ్ళా.
అమ్మా, నమస్తే, నమస్తే సార్.
బాగా చేసి.
నమస్తే, నమస్తే.
నమస్తే పెద్ద. నా పేరు రఘు. నేను మన ఊర్లో వచ్చేసి మన పెద్దవాళ్ళకి అందరికి ఇప్పుడే చెప్పేసి వస్తున్నా.
మన ఊరు నిన్ను ఎప్పుడు చూడలేదే మన ఊరు.
ఓ, చాలా.
ఏ ఊరు మీది?
మా ఇదే ఊరే. చాలా సంవత్సరాలు ఉంటున్నా. ఈరోజు, రేపు వచ్చేసి మా ఇంట్లో గృహప్రవేశం జరుగుతా ఉంది. ఐదు యాటలు కోస్తున్నా, మీరు ఖచ్చితంగా రావాలి చూడు.
ఐదా?
ఆ, మరి.
గృహప్రవేశానికి?
ఆ, మరి.
ఇది ఎక్కడి, ఇది ఎక్కడయ్యా?
ఏం లేదు.
ఆశ్చర్యం ఇది.
మా ఇంట్లో ఏం ఫంక్షన్ జరిగినా కూడా ఈ యాటలు చేస్తాం, బాగా చేస్తాము, అంతే కోసేస్తుంటాము.
గృహప్రవేశం అంట.
గృహప్రవేశానికి యాటలు కోస్తానంటున్నారు అయ్యా ఇతని.
ఆ, ఆ.
ఇది యాక్చువల్‌గా తండ్రికి కదా కోయాల్సింది.
అవును, కరెక్టే.
మళ్ళా ఆచారం ఏదో మనకు అర్థం కాదు.
మా ఇంట్లో ఏది చేసినా కూడా చేస్తాం, ఫంక్షన్లు ఏది చేసినా ఈ యాటలు కోస్తూనే ఉంటాం, అంతే మరి.
సరే, ఎక్కడ ఇల్లు ఎక్కడ కొన్నావు?
ఇక్కడే పలానా, ఏమంటారు, రామనగర్‌లో ఉంది ఇల్లు, పక్కన దగ్గరలో ఉంది. రాండి మీరు.
రామనగర్‌లో ఇల్లు, ఓ, ఆ పెద్దిల్లా?
ఆ, అదే, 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 అదే. కొత్త కట్టించినాం చూడు.
Okay, okay.
అదే, మరి రావండి, మర్చిపోద్దండి మీరు.
లేదు, లేదు, మర్చిపోలే.
సరేనా? ఓకే మరి, డన్.
ఓకే.
ఓకే.
కాదయ్యా షెకావత్, రామనగర్‌లో ఇల్లు ఎప్పుడు కొత్తగా కట్టినారు, ఎప్పుడు నాకేం అర్థం కావడం లేదయ్యా.
ఆ పక్కన లేదా రామ్‌నగర్‌లో పెద్దింటి పక్కన? అది ప్లాస్టింగ్ చేపిస్తుంటే మొన్న, మళ్ళీ అదే కాకుండా కొన్నట్టున్నాడు.
ఓహో, మొన్న మనం వాకింగ్ పోయినప్పుడు.
ఆ పక్క, ఎడమ పక్క, ప్లాస్టింగ్ చేపిస్తుండే దానికంతా చేపించా, అదే ఉంటుంది.
కొనిండొచ్చు. అయినా కానీ పొద్దున కొంచెం తొందరగా లేచి రెడీ అయ్యి తొందరగా వెళ్ళిపోదాం.
ఖచ్చితంగా.
ఎందుకంటే మంది జనాలు ఎక్కువ వస్తారు కదా.
అవునవును.
మటన్ అంటే ఎవరు అంత ఈజీగా ఉండరు అన్నమాట, తొందరగా వెళ్ళిపోతారు.
కావాలా, తినాలనుకుంటారు.
లాస్ట్ మనకేం దొరకదు.
అట్టందుకే నేను కూడా రాత్రికి నా అంగి, పంచ, ట్రౌజరు, గంజి పెట్టిస్తా, బాగా గంజి పెట్టిస్తా.
ఓ, నువ్వు ఒక్కనివేనేమయ్యా పెట్టేది?
నువ్వు కూడా పెట్టించి పోదాం కాదు.
నేను కూడా పెట్టేసుకుంటా. అదేం పెద్ద సమస్య పొద్దున 10 గంటలకు అతను రమ్మన్నాడు కదా.
పొద్దుగాలగా. అవు.
9:30కి పోయి కూర్చుందాం.
ఎందుకంటే జనం ఎందుకంటే జనం వస్తారు ముందే.
మనకేమంటే తక్కువ ఏదేముంది? దానివల్లనే.
బాగా తినాలా మనం. ఏమి బాగా గ్రాండ్గా ఉంటది. ఐదు యాటలు.
పొద్దున తొందరగా రండి మరి మీరు.
ఖచ్చితంగా వస్తా.
ఇప్పుడు ఏమి పెగ్గు వేసుకోకుండా లేండి తొందరగా పొద్దున.
పొద్దుగాల 9కంతా పోదాం మనం.
ఓకే, పొద్దున్నే పోదాం, రండి మరి.
సరే, పోదాంపా.
ఏమయ్యా షెకావతు, చాలా గట్టిగా పెట్టినట్లుండవయ్యా, నీళ్ళు కొనింది అంగి.
ఏమనుకోవడం వల్ల?
అవును కదవయ్యా.
నువ్వు అట్లా పెట్టినావు?
ఎవరు గంజి పెట్టింది? నువ్వే సొంతంగా పెట్టినావా లేక సాకలోడు ఏమన్నా పెట్టినా?
ఓ సాకలి సంజన్న పల్లాడు పొట్టాడు.
చాలా నీళ్ళు కొనింది ఆ షర్టు నీది, చాలా బాగుంది.
చాలా బాగుంది. హై క్లాస్ ఉంది.
అవు, చాలా బాగుంది.
అందుకే రెండు ముక్కలు బాగా పడతాయి మనకి, ఇట్లా ఉంటేనే పడేది.
గంజి. ఏం రాత్రంతా కొంప తీసి ఆ యాటల మీదనే కలలు కంటున్నావా ఏంది?
మళ్ళా తినాలా బాగా, పెరక తినాలా బాగా, సంపక తినాలా బాగా.
అయ్యో, నిన్ను ఒప్పుకోండి అయ్యో సిద్ధాన్ని, చాలా ఒప్పుకోండి అయ్యా నిన్ను.
మళ్ళా
ఇక్కడేమో ఒక చెట్టు దాపు లేదు, ఏం లేదు, ఏడబే కూర్చోవాలరా దేవుడు.
నిన్న చెప్పిన మనిషి ఈ మనిషి అనుకుంటా.
అతనే కదా, ఆయనే.
ఏమి తను ఇట్లా తిరుగుతున్నాడు ఫంక్షన్ పెట్టుకొని?
అది ఏం అర్థం కాలేదు, ఏదో బాటలు పెట్టినాడు చేతుల.
అతని బయటికి పోతున్నట్టున్నాడు, బాత్రూమ్ పోతున్నట్టున్నాడు షెకావత్.
ఓహో అవునులే అవునులే, ఉండొచ్చు.
ఏమయ్యా ఫంక్షన్ పెట్టుకొని ఇట్లా తిరుగుతున్నావు?
ఎవరైనా మీరు?
ఎవరు అయ్యానా? ఇదేందయ్యా, 5 యాటలంటివి, కొత్త ఇల్లంటివి, 5 యాటలు కోస్తున్నంటివి, భోజనాలంటివి, ఇప్పుడేమో ఎవరయ్యా అంటావయ్యా? ఇదేందయ్యా?
ఏం అర్థం కావడం లే.
ఊరంతా చెప్పినానంటివి, అందరిని పిలిచినానంటివి, మీరే పెద్ద మనుషులు రేపు రావాలని ఖచ్చితంగా అంటివి, సుక్క అంటివి, ముక్క అంటివి, ఇప్పుడేమో ఎవరయ్యా అని అంటావయ్యా?
మతి
ఇది ఎక్కడి ఇది?
ఏంటి, నేను మిమ్మల్ని పిలిచినానా? ఏమైనా మీకేమైనా తిక్కపట్టిందా? మీకేమైనా మతిపోయిందా? లేకపోతే ఫోన్ నాకేమైనా అయింది అనుకుంటున్నారా? మీరే నాకు కొత్త, అసలు నేను ఈ ఊరికే కొత్త. నేను మిమ్మల్ని పిలవడం ఏంటి? మీకేమైనా మెంటలా? పండి పండి ఇక్కడి నుంచి. ఇప్పుడే నాకు బాత్రూమ్ పోలా, చెట్ల సాపు ఎక్కడ దాపు దొరకడం లేదు, నేను తనకలాడుతుంటే మీరు మధ్యలో సోదేంటి? పండి పండి ఇక్కడి నుంచి. అబ్బా
కాదు షెకావత్, నిన్న చెప్పింది వీడే కదా.
అరే
ప్రజల్ని ఇట్లాంటి మాటలు చెప్పి కూడా మోసం చేస్తారా?
ఉంటారు ఇట్లా నాయనలు ఉంటారు.
యాడబా మా మామ.
ఓ, మామా.
ఆ?
యాడ పోయింది?
ఎవరు నువ్వు?
నువ్వే మామా? చూస్తా మామా, నాకే ఎవరు అంటున్నావు? ఏ అబ్బా, ఈ మనిషి గుర్తుపట్టాడే. మళ్ళా ఊరికి పోయి రేపు రావాలా? ఏం బాబు?
ఏ బాబు, ఆగమ్మా, ఎట్రా?
ఏం సార్, నమస్తే.
ఎవరు?
మేము పరమంచాల సార్.
ఎందుకు ఇక్కడ ఈ మా ఊరికి వచ్చినావు ఏంది?
లే, మా మామ ఊర్లో ఉన్నాడు కదా సార్, మన కొత్తగా వచ్చినారు మా మామూలు, మన కోసం వచ్చినా సార్.
మీ మామనా?
ఆ.
ఎవరు అతను?
ఎత్తుగా లాగుంటారు చూడు.
ఆ ఎత్తుగుండే అతని?
ఆ.
ఆ పొట్ట పెద్దగుండే అతని?
ఆ, వాడిని.
ఏ, అతనికి మెంటలా?
మెంటల్గా సార్.
మెంటలే మళ్ళా మెంటల్.
మెంటల్గా సార్, మతి మరుపు.
మతి మరుపు.
ఈ అమ్మ, మతి మరుపు ముండా కొడుకా.